ఇంగ్లాండ్ టూర్లో భారత మహిళల జట్టు సూపర్ ఫామ్ కంటిన్యూ అవుతుంది. టీ ట్వంటీ సిరీస్లో ఇంగ్లాండ్ను చిత్తు చేసిన భారత జట్టు ఇప్పుడు వన్డే సిరీస్ను ఘన విజయంతో ఆరంభించింది. సౌతాంప్టన్ వేదికగా జరిగిన తొలి వన్డేలో హర్మన్ప్రీత్ కౌర్ సారథ్యంలోని భారత జట్టు నాలుగు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ ఓడించింది. దీప్తి శర్మ ఖతర్నాక్ బ్యాటింగ్తో భారత విజయంలో కీలక పాత్ర పోషించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ యాభై ఓవర్లో ఆరు వికెట్లకు రెండు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. సోఫియా డంక్లీ శతకం చేజార్చుకోగా డేవిడ్సన్ రిచర్డ్స్ హాఫ్ సెంచరీతో రాణించింది. భారత బౌలర్లో క్రాంతి గౌడ్, స్నేహ రాణా రెండేసి వికెట్లు తీయగా అమన్జీత్ కౌర్, తెలుగు తేజం శ్రీచరణి చెరో వికెట్ పడగొట్టారు. చేజింగ్లో టీమిండియాకు ఆశించిన శుభారంభం దక్కలేదు. దూకుడుగా ఆడే ప్రయత్నంలో స్మృతి మంధాన, ఆ తర్వాత ప్రతీకా రావల్, హర్లిన్ డియోల్ వెన వెంటనే అవుట్ అయ్యారు. కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ కూడా నిరాశపరిచింది. దీంతో భారత్ నూట ఇరవై నాలుగు రన్స్కే నాలుగు వికెట్లు చేజార్చుకుని కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో జమీమాతో కలిసి దీప్తి శర్మ జట్టును ఆదుకుంది. దీప్తి శర్మ యాభై రెండు బంతులు హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా జమీమా త్రుటిలో హాఫ్ సెంచరీ చేజార్చుకుంది. తరువాత జమీమా, రిచా ఘోష్ వెంట వెంటనే అవుట్ అవడంతో మ్యాచ్ ఉత్కంఠగా మారింది. భారత్ విజయానికి చివరి ముప్పై మూడు బంతుల్లో ముప్పై మూడు పరుగులు రావాల్సి ఉండగా దీప్తి శర్మతో కలిసి అమర్జీత్ కౌర్ దూకుడుగా ఆడింది. దీంతో భారత్ మరో పది బంతులు మిగిలి ఉండగానే టార్గెట్ను అందుకుంది. దీప్తి శర్మ అరవై రెండు రన్స్తో నాటౌట్గా నిలిచి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికైంది. మూడు వన్డేల సిరీస్లో భారత్ ఒకటి సున్నా ఆధిక్యంలో నిలవగా రెండో వన్డే లార్డ్స్ వేదికగా శనివారం జరుగుతుంది.